కోభేరి ఈ కుమార ఈ మారల హోమానికి ఏనాడో ఎక్కడో నిరాశ్రయంగా సందేశించబడి ప్రపంచ సౌఖ్యాలకి ఆవల విసిరి వేయబడిన జుట్టి భాగాల పాటి కారడివిలో ఆరవిల్లి నాగమవనే నిండు నలగామరాజు అనే ఆ దురాత్ముడు నీ ఆతిథ్యానికి మేనుపరచి చాల తీసి అంగ చేసుకుని అమోచ్చమతో రచించకపోతే ఇంత చరిత్ర ఉండేది కాదే అక్కడ పులనాటి సమా ఖాలుగా నొరకనే అర్థకలహాలతో రోము గుతుకుని పోయింది కాదే రోము గుతుకుని పోయింది కాదు లేకుండా ఆశాంతం అద్భుతంగా పలికిన బాలచంద్రుడి ఏక పాత్రాభినయంలో అలావచి ఇలా మెప్పించినటువంటి గౌరవ పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి పర్యలు శ్రీ కందుసారి గట్టిగా పనులు అందిద్దాం